Fidaa ఈ సినిమా కోసం ప్రేక్షకులంతా ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఓ తెలుగింటి ప్రేమ కథ. దర్శకుడు శేఖర్ కమ్ముల తనదైన శైలిలోనే తెలుగువారి సినిమాగా తెరకెక్కించి శేఖర్ కమ్ముల is back అనిపించుకున్నాడు. సరికొత్త ప్రేమ కథతో పాటు వాటి చుట్టూ ఉండే ఎమోషన్స్ ని అద్భుతంగా చిత్రీకరించిన శేఖర్ కమ్ముల దర్శకుడిగా సక్సెస్ అయ్యాడు. చాలా కాలం తర్వాత వచ్చిన పల్లె వాతావరణం చూసిన ప్రేక్షకులు థియేటర్లో ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా హీరో హీరోయిన్ గురించి చెప్పుకోవాలి. Varun tej, Sai pallavi కెమిస్ట్రీ ఈ సినిమాకి పెద్ద ప్లస్ అని చెప్పుకోవాలి. నేచురల్ ఆర్టిస్ట్ గా పేరు తెచ్చుకున్న Sai pallavi తెలంగాణ యాసలో హాస్యాన్ని పండిస్తూ ప్రతి ఒక్కరిని మెప్పించడమే కాకుండా సినిమా మొత్తం భానుమతి క్యారెక్టర్ చుట్టూ అల్లుకున్న తీరు హైలైట్ గా నిలిచింది. లవ్ ఎమోషన్ తో ఒకవైపు హాస్యాన్ని అందిస్తూనే మరోవైపు భావోద్రేగానికి గురి చేసిన సన్నివేశాలు ప్రథమార్థాన్ని ప్రేక్షకుడు ఎంజాయ్ చేయగా, ద్వితీయార్థం శేఖర్ కమ్ముల ఫాలో అయ్యే రెగ్యులర్ సీన్స్ తో కొంచెం స్లోగా సాగుతుంది. ఏది ఏమైనా ఇలాంటి సినిమాని చూసి తెలుగు వాళ్ళు చాలా రోజులైందని చెప్పుకోవాలి. మ్యూజిక్, సినిమాటోగ్రఫీ సినిమాకి ప్రధాన ఆకర్షణ కాగా Sai pallavi తన పర్ఫార్మెన్స్ తో తెలుగు ప్రేక్షకునికి దగ్గరైంది. ప్రస్తుతం తెలుగులో ఫేమ్ లో ఉన్న టాప్ హీరోయిన్స్ కి Sai pallavi గట్టి పోటీ అనే చెప్పాలి. దిల్ రాజు బ్యానర్ లో ఫిదా లాంటి సక్సెస్ఫుల్ చిత్రాలు మరిన్ని రావాలని, శేఖర్ కమ్ముల సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా ముందుకెళ్లాలని కోరుకుందాం.
For more movie updates, watch, share and subscribe to C B C nine dot news.